ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యచరిత్ర ఇరవైవ అధ్యాయం. అన్నమయ్య తిరుమలలో ఉన్నాడని విని అతని తల్లిదండ్రులు తిరుమలకు వెళ్ళి ఇంటికి తిరిగి రమ్మని బ్రతిమలాడారు. ముందు నిరాకరించినా కానీ అన్నమయ్య గురువు ఆనతిపై తాళపాక తిరిగి వచ్చాడు. కానీ నిరంతరము భగవద్ధ్యానంలో ఉంటూ స్వామిని కీర్తిస్తూ ఉండేవాడు. అతనికి యుక్త వయసు రాగానే తిమ్మక్క, అక్కమ్మ అనే పడతులతో వివాహం చేశారు. వైవాహిక జీవితంలో పడిన అన్నమయ్య ఒకసారి తన ఇద్దరు భార్యలతో కూడి తిరుమల దర్శించాడు. ఆ సమయంలోనే శ్రీ వెంకటపతికి రోజుకొక సంకీర్తన వినిపించాలని సంకల్పించాడు. అప్పటినుంచి అన్నమయ్య పుంకాను పుంకాలుగా కీర్తనలు చెప్పాడు. అతని శిష్యులు వాటిని గానం చేస్తూ తాళపత్రాలకు ఎక్కించసాగారు. తరువాత అన్నమయ్య తన భార్యలతో కలిసి తీర్థయాత్రలకు బయలుదేరాడు. వాళ్ళు ముందుగా తమ ఊరిలో చెన్నకేశవుని అర్చించారు. మార్గంలో నందనూరు సోమనాథుని, ఒంటిమిట్ట రఘురాముని, కడప వెంకటరమణుని, చాగలమర్రి చెన్నకేశవుని దర్శించుకున్నారు. తరువాత నవనారసింహ క్షేత్రమైన అహోబిళం చేరుకొని అక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకుని ఆనందించారు. ఆ క్షేత్రాన్ని, తీర్థాన్ని, దైవాన్ని అన్నమయ్య తన కీర్తనలతో స్తుతించాడు. అహోబళ మఠ స్థాపనాచార్యుడైన ఆదివన్ శటకోపయతుల వద్ద అన్నమయ్య సకల వైష్ణవాగమాలను అధ్యయనం చేశాడు. అతని బోధనల ద్వారా పరబ్రహ్మ స్వరూపము నర్చించే దివ్యయోగంలో కుల విచక్షణ వంటి అడ్డుగోడలను కూలగొట్టాలని అవగతం చేసుకున్నాడు. అన్నమయ్య దక్షిణాదిన ఎన్నో వైష్ణవ క్షేత్రాలను దర్శించుకున్నాడు. అతని కీర్తనలు అంతటా ప్రసిద్ధం కాజొచ్చాయి. విజయనగర రాజప్రతినిధి దండనాథుడు అయిన సాల్వ నరసింహరాయలు టంగుటూరు కేంద్రంగా ఆ సీమ పాలనా వ్యవహారాలు చూస్తూ ఉండేవాడు. అతనికి మూరురాయరగండ అనే బిరుదు ఉండేది. అన్నమయ్య కీర్తనలు, అతని ఆశీర్వచన మహత్యం గురించి విన్న దండనాథుడు తాళపాకకు వెళ్ళి అన్నమయ్యను దర్శించి అతనితో సాన్నిహిత్యాన్ని పెంచుకున్నాడు. తరువాత అతను పెనుగొండ ప్రభువయ్యాక అన్నమయ్యను తన ఆస్థానానికి ఆహ్వానించాడు. ఆ రాజప్రాపకం వలన అన్నమయ్య సంగీతము కన్నడ దేశంలో హరిదాస కూటాలలో ప్రసిద్ధమైంది. తరువాతి కాలంలో ఆ రాజు అన్నమయ్యను తనపై కూడా ఒక పదాన్ని వినిపించమని కోరాడట. హరిని కీర్తించే నోట నరుని కీర్తించనన్న అన్నమయ్య నిరాకరించినందుకు కోపించి అతనిని చెరసాలలో సంకెళ్లలో ఉంచాడు. రాజస్థానము తనకు తగినది కాదని తెలుసుకుని అన్నమయ్య తిరుమల చేరాడు. తన శేష జీవితాన్ని స్వామివారి సన్నిధిలో నిత్యారాధనలో, సంకీర్తనా దీక్షలో గడిపాడు. ఈ దశలో ఆధ్యాత్మిక సంకీర్తనలు అధికంగా రచించాడు. వెంకటాచలానికి సమీపంలో ఉన్న మరులుంకు అనే అగ్రహారంలో నివసించేవాడు. ఈ సమయంలో రాజ్యంలో కల్లోలాలు చెలరేగాయి. అంతఃకలహాలలో రాజవంశాలు మారాయి.
అన్నమయ్య జీవితం పట్ల విరక్తుడై నిత్య సంకీర్తనలతో పొద్దుపుచ్చుతూ ఉండేవాడు. అతని కీర్తనలలోని మహత్యము కథలు కథలుగా విన్న ప్రజలు అతని సంకీర్తనా సేవకు దండోపతండాలుగా రాసాగారు. ఆ సమయంలోనే పురందరదాసు తిరుమల వచ్చాడు. ఇద్దరు వయోవృద్ధులు, భక్తశ్రేష్ఠులు, విష్ణుసేవా తత్పరులు, సంగీత కళానిధులు ఒకరినొకరు ఆదరంతో మన్నించుకున్నారు. తొంభై ఐదు సంవత్సరాలు పరిపూర్ణ జీవితం గడిపి అన్నమయ్య దుందుబీ నామ సంవత్సరము పాల్గొన బహుళ ద్వాదశి నాడు అంటే పదిహేను వందల మూడు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన పరమపదించాడు. రాగిరేకుల మీద వ్రాసిన తిథుల కారణంగా అతని జన్మ మరణ దినాలు తెలుస్తున్నాయి. ఇతడు శ్రీ మహావిష్ణువు యొక్క ఖడ్గమైన నందకాంశ సంభూతుడు అనే భావన ఉంది. పదకవిత పితామహుడు, సంకీర్ణ రత్నాచార్యుడు, పంచమాగమ సార్వభౌముడు ఇవి అన్నమయ్యకు సాదరంగా ఇచ్చిన బిరుదునామాలు. అవసాన కాలంలో తన కొడుకు పెద్ద తిరుమలయ్యను పిలిచి ఇక దినానికి ఒక సంకీర్తనకు తక్కువ కాకుండా శ్రీనివాసునికి వినిపించే బాధ్యత అతనికి అప్పగించాడట. అధికంగా అన్నమయ్య తెలుగులోనే పాడిన అతడు సంస్కృత పదాలను ఉచితమైన విధంగా వాడాడు. కొన్ని వందల కీర్తనలను సంస్కృతంలో రచించాడు. కొన్ని చోట్ల తమిళ, కన్నడ పదాలు కూడా చోటు చేసుకున్నాయి. అతని తెలుగు వ్యావహారిక భాష, మార్గ, దేశీ సంగీత విధానాలు రెండు అతని రచనల్లో ఉన్నాయి. అన్నమయ్యకు పూర్వము కృష్ణమాచార్యుల వచనాల వంటివి ఉన్నా అవి అంగాంగి విభాగము లేక అఖండ గద్యధారగా గేయగందులుగా ఉన్నాయి. శివకవుల పదాల గురించి ప్రస్తావన ఉన్న అవి అన్నీ తెనాలి రామకృష్ణుని చాటువు. తిరుమల సంకీర్తనా భాండారంలో లభించిన రాగురేకులలో ఒకటి పంతొమ్మిది వందల ఇరవై రెండులో పద్నాలుగు వేల అన్నమయ్య కీర్తనలు, ఇతర రచనలు లిఖించిన రెండు వేల ఐదు వందల రాగిరేకులు తిరుమల సంకీర్తనా భాండాగారంలో రచించాయి. ఇది తిరుమల హుండీకి ఎదురుగా ఉన్న ఒక రాతి ఫలకాల గది. గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద.